పోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమం. ప్రకాశం జిల్లా కంభం. నేరం చేసే ముందు ఒక కుంభం భవిష్యత్ పరిణామాలను ఆలోచించాలని కంభం సబ్ఇన్స్పెక్టర్ నరసింహారావు అన్నారు. పిల్లలపై వేధింపులు క్షమించరాని నేరమని, పోక్సో చట్టంపై అందరూ అవగాహన కలిగి ఉండాలని ఆయన వ్యాఖ్యానించారు.
ఇక్కడ తప్పు చేయడం మాత్రమే కాకుండా ఆ తప్పుకు సహకరించేటువంటి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఆ పోక్సో చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మనకు మనకు మహిళా పోలీసులు కానివ్వండి, మన ఆ, పోలీస్ ఎస్ఐ గారు కానివ్వండి, తర్వాత వీళ్ళు మనకు ప్రతి మంత్ కూడా వాళ్ళు ఖచ్చితంగా నియర్ బై స్కూళ్ళకు, రెసిడెన్షియల్ స్కూల్ కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్స్, ఇక్కడ బాయ్ గర్ల్ అనేటువంటి తేడా విచక్షణ ఏం లేదు, ఇద్దరికీ అఫెన్సెస్ ఉండొచ్చు. కాబట్టి అక్కడికి వచ్చి మా మామూలు వాళ్ళతో వాళ్ళకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మీద కూడా క్లాసెస్ చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ విషయంలో ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలు కూడా కొన్ని అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, మనకు లాస్ట్ మంత్లో జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో మనకు చైల్డ్ రైట్స్ కమిషన్ ప్రతినిధి ప్రొటెక్షన్.
కూడా చిల్డ్రన్స్ దాంట్లో కూడా అగ్రగేటివ్ సెక్సువల్ ఇంటర్కోర్స్ కానీ అగ్రగేటివ్ సెక్సువల్ అసాల్ట్స్ కానీ బిలో ట్వెల్వ్ ఇయర్స్. ఆ ట్వెల్వ్ ఇయర్స్ వచ్చే వాళ్ళు కూడా మీ దగ్గరే ఉంటారు. బిలో ఎయిత్ క్లాస్ వాళ్ళందరూ ట్వెల్వ్ ఇయర్సేగా. ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ అంటే సెవెంత్ క్లాస్ వాళ్ళందరూ కూడా ట్వెల్వ్ ఇయర్స్ కిందకి వస్తారు. ఎయిత్ క్లాస్ వాళ్ళు కూడా కొంతమంది ట్వెల్వ్ ఇయర్స్ వస్తారు. ఈ ట్వెల్వ్ ఇయర్స్ లోపు అగ్రగేటివ్.
సరే, ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్స్ని తీసుకుని ఎప్పటికప్పుడు మీటింగ్ కండక్ట్ చేసి, ఎప్పుడైతే మనం వాట్సాప్ గ్రూప్లో గోల్డెన్ రూల్స్, మేము ఫస్ట్ ఫాలో అయ్యే గోల్డెన్ రూల్ ఏంటంటే, every teacher, every male teacher must maintain three feet distance to every female girl, means child. గర్ల్స్తో మాట్లాడే ముందు హండ్రెడ్ పర్సెంట్ ఒక త్రీ ఫీట్ డిస్టెన్స్ అందరూ మెయింటైన్ చేయాలన్న ఇంపార్టెంట్ రూల్ ఒకటి మేము ఖచ్చితంగా ఫాలో అవుతాం. యాజ్ ఏ ప్రిన్సిపల్ కింద మేము ఎప్పుడూ చేసేది ఏంటంటే గుర్తు చేస్తుంటాం.